నమస్తే, నేను మీ ఈశ్వర్, E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి నియోజకవర్గంలో క్యాన్సర్ బారిన పడిన నిరుపేదలకు జగ్గారెడ్డి తన దానగుణాన్ని మరోసారి చూపించారు. తాను ముందుగా చెప్పినట్లుగా తన నియోజకవర్గంలోని క్యాన్సర్ పేషెంట్లకు సాయం చేస్తాను అని మాట ఇచ్చారు. అదేవిధంగా సాయం చేస్తున్నారు కూడా. తాజాగా క్యాన్సర్తో బాధపడుతున్న మరో ఐదుగురు మందికి జగ్గారెడ్డి 2 లక్షల చొప్పున తక్షణ ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన గుట్కా తినడం వలన క్యాన్సర్ పేషెంట్ పట్ల కాస్త ఆగ్రహం వ్యక్తం చేశారు. గుట్కా, సిగరెట్ తాగడం వంటి దురలవాట్ల వల్ల మీరు క్యాన్సర్ బారిన పడి మీ కుటుంబాలకు అన్యాయం చేయొద్దని వారికి హితవు పలికారు. దురలవాట్లను దూరంగా ఉండి ఆరోగ్యంగా జీవించాలని సూచించిన జగ్గారెడ్డి.
आप लोग वैसे ही बैठो, बैठ जाओ आप लोग, बाजू बैठ जाओ आप लोग। క్యాన్సర్ కూర్చో, క్యాన్సర్ పేషెంట్ ఎవరు? నువ్వు ఇటురా అమ్మా, నువ్వు ఇటురా. జరపండి వాళ్ళకి జరపండి. నేను ఒకసారి అడుగుతాను, నా పక్కన ఉన్నారు. కూర్చో, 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 నిలబడకండి. ఇప్పుడు ఓకే, ఇప్పుడు నువ్వు కదా పేషెంట్? ఓకే, ఆ రోజుకి ఈ రోజుకి చాలా రికవర్ అయిపోయింది.
రికవర్ రికవర్ అయ్యిండు.
ఆ?
ఫీవర్ వస్తున్నాయి, కళ్ళు బయటకు వస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు ఎన్ని సూదులు అయినాయి ఇప్పటికి?
నాలుగు.
నాలుగు. ఇంకెన్ని ఉన్నాయి ఇంజెక్షన్స్?
ఇంకా సిక్స్.
ఆ? ఇంకా ఆరు ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు పెడితే ఎన్ని, ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు?
గవర్నమెంట్ మనకి 3 ల్యాక్స్ ఇచ్చింది. 3 ల్యాక్స్ ఇచ్చింది. డబ్బులు కడితే అయితే
లేదా కొన్ని ఫ్రీ ఇంజెక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, దేంట్లో మీరు ఇప్పుడు ట్రీట్మెంట్?
నిమ్స్.
నిమ్స్లో ఎన్ని వస్తున్నాయి ఇంజెక్షన్స్ ఫ్రీగా?
ఫ్రీ ఏం లేదు సార్, బయటికి రాస్తాం.
ఇంజెక్షన్స్ అన్నీ, ట్రీట్మెంట్ అంతా?
అది ఛార్జ్ రోజుకు 15,000.
అదే తక్కువ, బయట ఎక్కువ ఉంటుంది, ఇందులో తక్కువ ఉంటుంది. న్యాచురల్గా అంతే.
3 ల్యాక్స్ మన గవర్నమెంట్ నుంచి వచ్చినాయి.
ఇప్పుడు ఏముంది? ఇప్పుడు సర్జరీ ఉందా ఒకటి? ఇప్పుడు ఏమన్నా ఇంజెక్షన్ ఉందా ఇప్పుడు ఏమన్నా?
కీమో.
ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఎంత అయింది ఇప్పుడు? ఇప్పుడు ఇంజెక్షన్ అయితే ఇప్పుడు?
ఇప్పుడు ఇంజెక్షన్ 2 ల్యాక్స్ వస్తుంది సార్.
ఇప్పుడు 2 ల్యాక్స్ వస్తుంది.
నేను మళ్ళీ 2 మంత్స్ ఉండాలి అలా.
రైట్, 2 ల్యాక్స్ అవుతుంది ఇక్కడ ఇలా. లెక్క పెట్టు, 2 ల్యాక్స్ పెట్టుకో ఇది. आपका क्या है आपका?
यहाँ है, ऑपरेशन करके निकाले।
ओके।
यहाँ पे दिल के पास है, नहीं होता बोल के बोले।
हाँ, अभी कितना कीमो दिए अभी तक तो?
मेरे को आठ दिए।
हाँ?
आठ कीमो दिए।
अभी कितना है आपको?
अभी दो कीमो है, खून कम होना बोल के वो दिए और कीमो दिए बाद से
आप कहाँ रहे अभी, किधर रहे?
नासरगड्डा।
नासरगड्डा।
షఫీ వాడేనా? షఫీ వాడు आपका है, मोतीश्याम आपका वाड़ा है। शफी कहाँ है? शफी किधर है अभी?
घर पे भी नहीं है।
घर पे भी नहीं। कहाँ गए मसूद? कहाँ गए शफी? ए मसूद, शफी कहाँ गए भाई?
फोना बंद है सर, फोना बंद है पूरा।
हाँ ठीक है, चलो यहाँ से आप ही चला पेशेंट। ठीक है, और कौन है? हाँ, నువ్వు చెప్పమ్మా. ఏది? ఇది కల్పకూర
కాదు విజయ్, దాని బ్యాగ్ కూడా
ఇది చింతలపల్లి. ఏంది, ఏం ప్రాబ్లం ఏంది?
సుబి.
ఏది? ఇదే ఉందా? ఇప్పుడు సర్జరీ చేస్తారా? చేస్తే ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు మీరు? ధరణిలో చేస్తున్నారు. ఇప్పుడైతే 2.5 పేగు బయటకు ఉందా?
పేగు బయటికి ఉంది, పేగు బయటికి ఉంది. 2.
ఇంకా 2.5. ఇప్పుడు 2.5 ఇస్తే సర్జరీ అయిపోతుంది ఇది. ఓకే, ఎందుకు 2.5 కావాలి కదా మరి, ఇంక 50 అయిందిరా.
నేను
సరే, 2.5 ఇచ్చి ఇది ఇస్తాను. आपका क्या बोलो? मोतेश्याम ऑलरेडी है। कितना कितना लिए मैं अभी तक? अच्छा, कौन सा हॉस्पिटल में अभी चल रहा है?
मुंबई में है, मुंबई में है सर, मुंबई में।
हाँ? यहाँ नहीं, बॉम्बे में चल रहा है ट्रीटमेंट।
हाँ, फर्स्ट 4 लाख रुपए हुए।
हाँ
अभी फर्स्ट जब अभी 5 कीमो अलग से लेगा, एक कीमो का 80,000 हो रहा, 80,000।
हाँ, 80 वहाँ। हाँ, बॉम्बे में वो लोग है, टाटा का लोग है, किसका है वो?
हाँ, अभी भी टाटा का है सर।
हाँ हाँ, टाटा का है।
हाँ,
वो लोग कम में डालते वो लोग।
नहीं, अभी तो।
नहीं नहीं, बहुत कम है। यहाँ को वहाँ को फर्क रहता, चैरिटी है वो।
చారిటీ है वो, చారిటీ भी है।
ठीक है ठीक है, 2 लाख तो रख लो। ठीक है, राइट, गुड। हाँ, నీదేం ప్రాబ్లం ఏంటి? అరే నువ్వు ఆగమ్మ, కాలు మొక్కొద్దిగా, కాలు మొక్కితే పైసలు ఇయ్యను. చెప్పు, ఏంది ప్రాబ్లం? ఇదా? ఇప్పుడు ఏంది ఇప్పుడు ట్రీట్మెంట్ ఇప్పుడు తెలుసు.
13 13 కీమోనే మళ్ళీ 19 తారీఖు మళ్ళీ కీమో ఉంది.
ఓకే, ఇప్పుడు సర్జరీ చేస్తారా ఏందని?
ఇంకా 4 కీమోల తర్వాత సర్జరీ చేస్తారు.
ఇప్పుడైతే
ఒక కీమో 62,500 అవుతుంది.
మెడిసిన్స్
ఒక్కటి ఎంత వస్తుంది?
ఒకటి 62,000.
62. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు నీ కీమోలు?
ఇంకా 6 కీమోలు చేపిస్తాను.
6 కీమోలకు ఎంత అవుతుంది
కీమోల తర్వాత సర్జరీ చేస్తాం.
18 లక్ష 80.
ఇప్పుడు? ఎంత అవుతుంది అంటే 6 కీమోలకు ఎంత అవుతుంది?
ఒక కీమోకు 3.5 లక్షలు.
3.25.
ఒక కీమో 62,500 అవుతుంది.
ఓకే, అటు ఇటుగా అదే అనుకోనా.
13 అయిపోయింది సార్.
ఓకే, ఎంత ఉన్నాయి ఇప్పుడు? 3.
2.
అదేమనుకుంటుంది కదా మరి. సరే, ఇదైతే దగ్గర పెట్టుకో, తర్వాత ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఇచ్చేస్తాం. అయిపోయింది అది. రైట్, నువ్వు చేసుకో. బ్యాలెన్స్ ఏదైనా ఉంటే మళ్ళీ అంతా అయిపోయినాక అది కంప్లీట్ అయిన తర్వాత నేను చూస్తాను.
నువ్వు కూర్చోమా, నువ్వు కూర్చో.
Don't worry, no problem. నువ్వేంది సార్? నువ్వు ఓకే, నువ్వు పెట్టు. ఏందమ్మా, ఏం చేసిండు నేను? ఎందుకు బాబా ఏది ఆ గుట్కలు తినే?
నా గుట్కాలు.
గుట్కలే కదా ఏంద్రా నాయన, గుట్కలు తిని శాపము, ఈ భార్య పరిశాని, ఏం బాధలరా నాయన ఇదంతా.
బాగలేదు సార్ చాలా.
ఏంది అమ్మా, ఏందమ్మా ఇదంతా?
మొన్ననే ఇక్కడ కొంచెం రక్తం వచ్చింది, అది ఇదంతా వచ్చింది, మస్తు భయం అవుతుంది సార్.
ఈ చేతులారా గుట్కలు తిని, ఆ పొగాకులు తిని. అవునమ్మా, ఇప్పుడు నువ్వు టెన్షన్, నీ పిల్లల టెన్షను. తినేటప్పుడేమో వీళ్ళకి తెలివయి గుట్కలు తిని అడ్డమైన అది తిని ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు డబ్బులు పోతే పోతే కానీ నీకు టెన్షన్, మీ పెయ్యికి రాదు, నీ తిండికి రాదు, కడుపుకు రాదు, ఏది రాదు.
నాకు ఏదంటే
గుట్కలు తిని సిగరెట్లు తాగి నాశనం పట్టించేస్తున్నారు.
ఏదో 5-6 సార్లు తిరిగిన, 5-6 సార్లు తిరిగిన సార్ దగ్గర.
ఇప్పుడు ఎన్ని ఇంజక్షన్లు అయినాయి?
3 అయినాయి సార్, 3.
ఇక్కడ ఏ హాస్పిటల్లో?
ఏం హాస్పిటల్?
నువ్వు చెప్పమ్మా.
నేను ఎన్ని హాస్పిటల్?
ఏ బాబు ఇక్కడ రారా నాయన, ఇక్కడ రారా నాయన.
మెడికల్
నువ్వు ఏ హాస్పిటల్? మెడిసిటీ. ఎన్నైనా ఇప్పటికి? నువ్వేం చదువుతున్నావు?
సార్.
ఏమ్రా నాయన, పిల్లలకి అన్నావు, గుట్కలు తిన్నావు, వాడు చదువు ఏమైతుంది? నీ పెళ్ళం రోడ్డు మీద.
10వ తరగతి సార్ ఇప్పుడు.
ఇప్పుడు ఈ పైసలు నువ్వు నీ పెళ్ళం ఎంత అప్పు చేసినావు ఇప్పటికి?
2 లక్షలు అయింది. ఇప్పటికి ఇంకా ఆపరేషన్ చేస్తామంటారు సార్.
ఎంతమంది పిల్లలు నీకు?
నలుగురు సార్.
నువ్వు ఒక్క తప్పు చేసి అడ్డమైన గుట్కలు తిని నీ కొడుకు, నీ భార్య, నీ పిల్లలు రోడ్డు మీద. ఏం చేస్తావు? అయిపోయింది కర్మ అది. ఇప్పుడు ఇంకెన్ని ఉన్నాయి ఇంకా?
ఇంకా 5-6 తిప్పియాలంటారు సార్. 5-6.
ఏ హాస్పిటల్ ఇది కంట్రోల్ అవుతుందా?
ఎంఎన్జి రెఫర్ చేస్తుంది, వేరేది రెఫర్ చేస్తుంది.
చేస్తున్నారా? ప్రికాషన్స్ తీసుకోండి ఏదైనా ఉంటే.
అది కాదు, మెడిసిటీలో కాదు, ఎంఎన్జి అన్నా బస్సు తరగకుండా
మరి ఆయన ఇక అక్కడనే ఉండి, ఇక మీరు
ఆడికే పోతున్నా.
అక్కడ పోతే కరెక్ట్
అక్కడనే ఉండి. నేను ఇప్పుడు మన సీఎం ఆఫీస్లో ఆయన ఉన్నాడు కదా, శ్రీనివాసం మాట్లాడినా ఒకసారి ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఇవన్నీ నెక్స్ట్ దాంట్లో పెట్టుకోండి ఇదంతా.
పోదాం.
సరే, ఇక్కడ ఇచ్చేసాను, 2 lakhs ఇచ్చేసి. సరే పెట్టుకోండి అమ్మ, ఇవైతే వాడుకోండి. రైట్, సరేనా? రైట్, అయిపోయిందా? రైట్.